నమస్కారం. స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్ స్టోర్కి స్వాగతం. మా ఈ స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్ స్టోర్లో పూర్తిగా గోవాధారిత వ్యవసాయము, ఇంకా గోశాల ఉత్పత్తులు, రసాయన రహిత సబ్బులు, షాంపూలు, అడవి వస్తువులు, తేనె లాంటివి, తేనె, కుంకుడుకాయ, ఉసిరికాయలు, ఇట్లాంటి వస్తువులన్నీ కూడా మన స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్ స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే పంచభూతాలతో ఏర్పడినటువంటి మన ప్రకృతి, సేమ్ అదేవిధంగా పంచభూతాలతో ఏర్పడినటువంటి మన శరీరము, ఈ పంచభూతాలతో మాత్రమే జీవనం గడుస్తుంది. కానీ ఈ ఫ్యాక్టరీలలో ఆర్టిఫిషియల్లో వచ్చేటివి తీసుకునేటివి మన శరీరానికి సూట్ అవ్వవు. ఎప్పుడైతే ఇవి విరుద్ధంగా, ప్రకృతి విరుద్ధంగా పొల్యూషన్, ప్రకృతిలో పొల్యూషన్ జనరేట్ చేస్తూ అట్లా ఫ్యాక్టరీలలో తయారవుతూ ఉంటాయో, మనిషి మైండ్ యాడ్ చేసి చేసేటువంటి యూరియాలు, ఫర్టిలైజర్లు అట్లాంటివి, ఇవన్నీ ప్రకృతికి విరుద్ధమైనటువంటి ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి కణాలు యాక్సెప్ట్ చేయవు. మనం మన నోటికి, మన వాసనలకి, కొన్ని ప్రలోభాలకి అలవాటు చేసుకొని మనం రోజు వాడుతూనే ఉన్నాం. అది బలవంతంగా వాడుతూ వాడుతూ అది ఇదేనేమో నిజమే అనుకొని శరీరం కూడా అట్లే యాక్సెప్ట్, ముందైతే వ్యతిరేకిస్తున్నటువంటి శరీరము తర్వాత ఇది ఇంకా ఇంతేనేమో అని చెప్పి యాక్సెప్ట్ చేసేదానికి వెళ్ళిపోతూ ఉంది. ఇవన్నీ కూడా మనకు జబ్బుల రూపకంగా బయటపడిన తర్వాత కానీ మనకు మనం ఏం చేస్తున్న, మనం తీసుకున్నటువంటి పదార్థాల ఎఫెక్ట్ ఏందనేది తెలుస్తూ ఉంది. ఎప్పుడైతే మనం ప్రకృతికి విరుద్ధంగా తయారైనటువంటి ఇవన్నీ కూడా మన శరీరంకి పైనుంచి లోపలికి తీసుకొని వాడుకొని హాస్పిటల్కి వెళ్తాము, అక్కడ కూడా డ్రగ్ అండ్ కెమికల్ అనే మెడిసిన్ అనే పేరు మీద డ్రగ్స్, కెమికల్సే మనకు మళ్ళీ ఔషధాల రూపంలో వాళ్ళు అది ఔషధం అనుకుని ఇస్తున్నారు. అది ఇంకా జబ్బు కంటే కూడా ఇవి ప్రమాదం అని పెద్ద పెద్ద డాక్టర్లు కూడా, మానవతా దృక్పథంలో ఉన్నటువంటి డాక్టర్లు అయితే చెప్తారు అన్నట్టు. వాళ్ళు తిన్న వాళ్ళు ఏమైనా కానీ, లేకపోతే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఏమైనా కానీ అనే రాక్షస మనస్తత్వం ఉన్న వాళ్ళే యూరియాలు ఫర్టిలైజర్లు వేసి వ్యవసాయం చేస్తున్నారు. కత్తులు పట్టుకొని రండి కోస్తామని చెప్పి సర్జరీ చేయడానికి కూడా అదే మనస్తత్వం ఉన్న వాళ్ళు డబ్బుల్ని సంపాదన పేరు మీద జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. పూర్వం రోజుల్లో హాస్పిటల్స్ అనేవి చాలా దూరం దూరం పెద్ద పెద్ద నగరాల్లోనే ఉండేటివి. అది పెద్ద జబ్బులు వస్తేనే హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. కానీ ఈ చిన్న చిన్నవి అంటే దగ్గు, జలుబు, జ్వరం అట్లాంటివి ఏవి వచ్చినా కూడా ఇంట్లోనే కషాయాల రూపకంగా, ఆహార రూపకంగా, ఆహారాలలో కూడా మార్పులు చేసి ఆహారంలో ఏమైనా యాడ్ చేసి మిరియాలు, శొంఠి, అల్లము ఇట్లాంటివి వేసుకొని కషాయాలు లాంటివి తయారు చేసుకొని తగ్గించుకునే వాళ్ళు మన ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు అనేటివి ఉండేవి. మన పెద్దవాళ్ళు ఆ సీజనల్గా వచ్చేటువంటి మార్పులకి, సీజన్లో వచ్చేటువంటి మన శరీరంలో చేంజెస్ కోసం ఫుడ్ కూడా మారిపోతూ ఉండేది. ఆయుర్వేదం ప్రకారం చెప్తుందంటే చలికాలం, వానకాలం, ఎండాకాలం ఏవైతే మన ప్రకృతిలో జరుగుతున్న కాలాలు ఉన్నాయో, మార్పు చెందుతున్నటువంటి కాలాలు, మన శరీరం కూడా దానికి అనుకూలంగా ఏర్పాటు చేయడానికి వాళ్ళు మనం భోజనాలలో కూడా మార్పులు చేసి ఉన్నారు. మనం ఎగ్జాంపుల్ చెప్పాలంటే శ్రీరామనవమి రోజు ప్రసాదం ఇవ్వాలంటే వడపప్పు పానకం అని చెప్పిస్తారు. అంటే వచ్చే ఎండాకాలానికి బాడీకి కావాల్సినటువంటి డీహైడ్రేషను, బాడీ ఉష్ణాన్ని తట్టుకోవడానికి కావాల్సినటువంటి చలికాలం నుంచి ఎండాకాలం మారుతున్నటువంటి స్థితిలో మనకి ఇట్లా వడపప్పు అంటే పెసరపప్పును నీళ్ళలో నానబెట్టి, బెల్లము నీళ్ళలో నాంచి అది పానకం కింద ప్రసాదం కింద మనకు అంటే ప్రతిదీ మనం ఆహారం తీసుకున్నా ప్రసాదం తీసుకున్నా సీజన్ మీద డిపెండ్ అయ్యి రోజువారీ జీవన విధానానికి అనుకూలంగా ఉండడానికి మాత్రమే ఆహార పదార్థాలు అనేవి ఉండేవి. ఫోన్లలో ఆర్డర్లు పెట్టుకొని స్విగ్గీలు, జొమాటోలు అని చెప్పి ఎప్పుడు పగలు లేదు, రాత్రి లేదు, పండుగ లేదు, ఏది లేదు, తెచ్చుకొని తినడం అనేది ఒకటే జరుగుతూ ఉంది. పండుగలు వస్తేనే బిర్యానీలు అట్లాంటివి చేసుకునే వాళ్ళు ఇప్పుడు డబ్బులు చేతిలో ఉంటే బిర్యానీ తినేది అనేది, అర్ధరాత్రి కూడా బిర్యానీ తినే అలవాటు కల్చరు మొత్తం పూర్తిగా చిన్నాభిన్నం చేస్తున్నటువంటి వ్యవస్థ. ఈ మార్కెటింగ్ అనే దాని మీద, డబ్బులు సంపాదించాలనే దాని మీద జనాలు ఏమైనా సరే అని చెప్పి జరుగుతూనే ఉన్నాయి. ఈ చిన్న చిన్న పిల్లలు కూడా హాస్పిటలైజ్ పాలవుతున్నారు. పూర్వం రోజుల్లో వయసు మళ్ళిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, కానీ ఇప్పుడు వయసు మళ్ళిన వాళ్ళు పిల్లల్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా లేసు, కురుకురు అని కానీ, చాక్లెట్లు అని కానీ, అంటే తినవలసిన పదార్థాలు బెల్లము, నువ్వులుండ, పల్లి ఉండ ఇట్లాంటివి మనకు మురుకులు, సజ్జలతో, జొన్నలతో, రాగులతో మనం మురుకులు చేసి ఉన్నాం. ఇట్లాంటి స్నాక్స్ పిల్లలకు స్నాక్స్ తినాలన్నా పల్లి ముద్దలు అట్లాంటివి ఉండేవి, నువ్వులు ఉండలు ఉండేవి మనకు పూర్వం రోజుల్లో. ఇప్పుడు అన్నీ కూడా చాక్లెట్, బిస్కెట్ అనేది వెస్ట్రన్ కల్చర్ అనేది పూర్తిగా దేశం మీద చాలా ప్రభావం పడి ఉంది. వెస్టర్నర్స్ అనేది కూడా వాళ్ళంతా కూడా ప్రతి ఏది మాట్లాడినా వాళ్ళు ఏం చేసినా సరే డబ్బులను క్యాలిక్యులేట్ చేసుకుంటారు వాళ్ళు. మన దగ్గర ఏమైనా చిట్కాలని చెప్తూ ఉంటాం మనం, బామ్మ చిట్కా, ఇంట్లో అమ్మమ్మల చిట్కాలు ఉంటాయి, అట్లాంటివి ఏమైనా చెప్తే కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. టిప్స్ అంటారు, చెప్పిన మాట చెప్తే కూడా టిప్ తీసుకుని డబ్బులు తీసుకొని వాళ్ళకు సలహాలు అనేవి కూడా ఇస్తారు.
ఇది విదేశీ కల్చరు, అది మన దేశంలో అట్లాంటివి లేవు. మనం పారంపరిక సాంప్రదాయక కుటుంబాలతో కూడినటువంటి దేశం మనది. అట్లాంటిది కుటుంబ వ్యవస్థను అంతని కూడా చిన్నాభిన్నం చేయడానికి విదేశీ సంస్థలు, టీవీలు, ఫోన్లు, సీరియల్స్ ఇవన్నీ కూడా మన కుటుంబ వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు చూసాం. ఇప్పుడు ఇంట్లో కూడా కుటుంబం లోపల కూడా ఎవరి ఫోన్ వాళ్ళకే, ఎవరి రూమ్ వాళ్ళకే, ఎవరు మనిషికి ఒంటరి వాడైపోయి ఉన్నాడు. సమాజంలో ఉన్నా కూడా ఒంటరి కిందనే బతుకుతూ ఉన్నాడు. ఎవరి ఫోన్లో వాళ్ళే. పూర్వం రోజులు ఇంట్లో ఊర్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఎవరింటికి వచ్చావని చెప్పి ఊర్లో పొలిమేర దగ్గర నుంచి అడుగుతూ ఉండేవాళ్ళు, ఎవరింటికి ఎవరింటికి అని. కొత్త వాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఊర్లో కనిపించిన వాళ్ళందరూ కూడా ఎవరింటికి వెళ్తున్నారు అన్నాడు. ఇప్పుడు పక్కన కూర్చున్న వాళ్ళు కూడా ఎవరు ఎక్కడ వెళ్తున్నారో ఏం చేస్తున్నారో అని అర్థం కాకుండా ఉంది. పక్కింట్లో సిటీలో అయితే పక్కింట్లో మర్డర్ అయిపోయినా కూడా ఆ పోలీసులు వస్తే కానీ తెలియదు పక్కింట్లో ఏం జరుగుతుంది అనేది, పక్కింట్లో వాళ్ళు ఎవరున్నారు అనేది కూడా తెలియని పరిస్థితి మనం చూస్తున్నాము. ఇదంతా సమాజం చిన్న అంటే విడగొట్టు పాలించు అనే దాని మీద, డివైడ్ అండ్ రూల్ అనే దాని మీద పని జరుగుతుంది. డివైడ్ అయ్యి మనం విడిపోయి ఉండడం వల్ల మన మీద ఇట్లాంటి ప్రభావాలు ఇట్లాంటివన్నీ చూస్తున్నాం. మనకు ఎప్పుడైతే ఉమ్మడి కుటుంబం ఉందో ఆ కుటుంబంలో మన పెద్దవాళ్ళు మనకు ఆ సీజన్గా కానీ ఆ మనిషి తత్వాన్ని బట్టి మనకు ఆహారాన్ని అందించే వాళ్ళు, ఇవన్నీ ఇంట్లోనే జరిగిపోతూ ఉంటాయి పెద్దవాళ్ళు ఉండడం వల్ల. ఇప్పుడు అన్ని ఫోన్లో చూసుకొని ఫోన్లో చెప్పినవి ఏవి చెప్తే అవి, ఎవరు చెప్తే అవి విని మనం అవే నిజం అనుకొని డబ్బులు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని వృధాగా చేసుకుంటున్నాం. ఇవి మాకు మా గురువులు అందించినటువంటి జ్ఞానాన్ని అందరికి తెలియజేయాలని చెప్పి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి స్టోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఋతువులు మనకున్నటువంటి ఋతుచక్రంలో ఇప్పుడు ఎండాకాలం అనేది చూస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం ఎండ అనేది పెరుగుతూ ఉంది. ఇప్పుడు 50 దాకా వెళ్ళిపోయే 50 డిగ్రీల ఉష్ణోగ్రతకు వెళ్ళిపోయే సూచనలు మనకు చూస్తున్నాం. ఇదంతా కూడా గ్లోబల్ వార్మింగ్. మనం చెట్లన్నీ కొట్టేసి మొత్తం అపార్ట్మెంట్లు, ఇల్లు, రోడ్లు, బిల్డింగ్లు కట్టేసుకున్నాం. చెట్లు లేకపోవడం వల్ల ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉండి మనుషులు రోజువారీ పనులు చేసుకునే వాళ్ళంతా కూడా అతలాకుతలం అయిపోతూ ఉన్నాయి. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఏం పని బయటికి వెళ్ళి ఏం పని చేసుకోలేకుండా పోతూ ఉన్నారు. ఇది కండచారి చక్కెర. ఇప్పుడు మనం బయట చూస్తున్నట్టు చక్కెర ఏదైతే ఉందో 14 రకాల కెమికల్స్ని యాడ్ చేసి తర్వాత ఎముకల, జంతువుల ఎముకల పౌడర్ కూడా యాడ్ చేసి అది షైనింగ్ అవ్వడానికి లేకపోతే క్రిస్టల్ కింద ఫామ్ అవ్వడానికి చక్కెర బయట దొరికే చక్కెర అంతా కూడా కెమికల్సే కాకుండా ఎముకల పౌడర్ కూడా కలిపి తయారు చేస్తారు. శాకాహారము, మేము శాకాహారము లేకపోతే మేము దేవుడి పూజలో ఉన్నాము, నోములు వ్రతాలు చేసుకుంటున్నామని చెప్తూ మనం ఆ చక్కెర కానీ తింటున్నట్టయితే మాంసాహారం కూడా తిన్నట్టే అర్థం చేసుకోవచ్చు. వైట్ చక్కెర అనేది, తెల్లటి పంచదార అనేది పాయిజనస్ కింద చెప్తాం మనం. 5 రకాల పాయిజన్స్లలో తీసుకున్న మన ఇంట్లో వచ్చినటువంటి, మనకు తెలియకుండా వచ్చినటువంటి ఆహార పదార్థాలలో 5 రకాల పాయిజన్స్లలో ఒకటి చక్కెర అని కూడా చెప్తాం, ఇంకొకటి మైదా అని చెప్తాం, ఆ తర్వాత తెల్లటి పాలు, తెల్లటి బియ్యము, తెల్లటి ఉప్పు, ఇవన్నీ కూడా 5 రకాల పాయిజన్స్ అని చెప్తాం. అవి మనకు తెలియకుండా మన ఇంట్లోకి వచ్చి ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క శరీరంలో మన వాటి ప్రభావం చూపించి మనల్ని అనారోగ్య పాలు చేయడానికి చాలా దోహదపడతాయి. వాటి బదులు మనం కండచారి చక్కెర, కండచారి, తర్వాత ఈ బెల్లము, చెరుకుతో చేసినట్టు బెల్లము, తర్వాత ఈ తాటి నీరాతో చేసిన బెల్లము, తర్వాత ఇదే తాటి బెల్లంతో కండచారి, తాటి బెల్లంతో చేసినటువంటి కండచారి ఇది, ఇవన్నీ కూడా ప్రకృతి ప్రసాదించినవి. తాటి చెట్లు అనేది కూడా ఎవరు వ్యవసాయం చేసే పని లేదు, వాటికి నీళ్ళు పోసే పని లేదు, యూరియా ఫర్టిలైజర్ వేసే పని లేదు, పురుగు మందులు అసలే వేయవలసిన పని లేదు. ఇది దేవుడు సహజంగా సృష్టించినటువంటి మనకు ప్రసాదం అని చెప్పవచ్చు. ఇవి శరీరాన్ని చల్లబరచడమే కాకుండా మనకు డయాబెటిక్, ప్రపంచం మొత్తం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య ఏదంటే అది డయాబెటిక్, మధుమేహం. ఈ మధుమేహం అనే జబ్బు ప్రపంచం మొత్తం కూడా భరిస్తున్నటువంటి, బాధపడుతున్నటువంటి అతిపెద్ద జబ్బు. దాంట్లో మన ప్రపంచం మొత్తంలో భారతదేశం ఇంకా ఎక్కువ మంది బాధపడుతున్నటువంటి దేశం అని చెప్పొచ్చు. ఈ మధుమేహం నుంచి బయటపడడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది మధుమేహానికే కాకుండా మగవారికి అయితే ఇప్పుడు ఆడవారికి, మగవారికి, పిల్లలకి ఎవరికైనా సరే ఎవరి స్థితిలో వాళ్ళు లేరు అన్నట్టు, అంటే వాళ్ళకు ఉండవలసిన సహజ స్థితిలో నుంచి అసహజమైన స్థితిలోకి ఇట్లాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల జరుగుతూ ఉంది. ఈ సహజంగా జరిగిపోవాల్సినటువంటి సంతానము, సహజంగా జరిగిపోవాల్సినటువంటి దాంపత్య జీవితాన్ని కూడా మగవాళ్ళకి ఇబ్బంది పడుతున్నటువంటి దాంపత్య సమస్యలకి ఇది తాటి బెల్లము ఒక మంచి చక్కని వయాగ్రా అని చెప్పి చెప్తారు. ఇది మగవాళ్ళు తరచుగా ఇబ్బంది పడుతున్నటువంటి దాంపత్య సమస్యలకి ఇది చక్కటి ఔషధం అని చెప్పొచ్చు. ఇది న్యాచురల్ వయాగ్రా అని చెప్తారు. ఇది తాటి బెల్లము మన స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇట్లాంటివి పదార్థాలన్నీ కూడా సేకరించి మన స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా శ్రీ సుభాష్ పాలేకర్ గారు, ఇంకా రాజీవ్ దీక్షిత్ గారు, ఋషి ప్రభాకర్ గురుజీ, సిద్ధ సమాధి యోగా వ్యవస్థాపకులు, వీళ్ళందరి ప్రేరణతో, వాళ్ళ ఉపన్యాసాల ప్రేరణతో, వాళ్ళు ఇచ్చిన శిక్షణతో మేము ప్రభావితమై మా జీవితాన్ని మేము మార్చుకున్నాం. తర్వాత సమాజంలో మనకు తెలిసిన వాళ్ళకందరూ కూడా ఇట్లాంటివన్నీ అందియాలని చెప్పి ప్రయత్నంలో భాగంగా మీరు చూస్తున్నటువంటి ఈ స్టోర్ అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది Kukatpally housing board metro station దగ్గర వాకబుల్ డిస్టెన్స్ ఒక 300 మీటర్ల దూరంలో జయానగర్ కాలనీ అని మాకు ఎదురుగా కాలనీ ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్కి ఎదురుగా మన స్టోర్ ఉంది. మా పక్కన HDFC ATM కూడా ఉంది. మీరు నడుచుకుంటూ వస్తే ఇది అడ్రస్సు. మీరు ఇక్కడ సిటీలో లేరు, దూరంగా ఉన్నారు, ఎక్కడో ఉన్నారు అనుకుంటే మీరు కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో జస్ట్ ఒకసారి హాయ్ అని పెడితే మా దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా మీకు ఒక లింక్ రూపంలో కనిపిస్తాయి. మీరు ఆ లింక్లో నుంచి కూడా ఆర్డర్ పెట్టుకొని మీకు కావాల్సిన వస్తువులను తీసుకొని మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి నినాదం ఏదైతే ఉందో ఆరోగ్య భారత్, భారతీయులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి తన సంకల్పానికి మేము ఒక పరికరంలాగా పనిచేస్తున్నాం, ఒక టూల్ లాగా పనిచేస్తున్నాం. మీరందరూ కూడా ఇవన్నీ కూడా తెప్పించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ నమస్కారం. ఇది స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్ స్టోర్ వచ్చేసి Kukatpally housing board metro station దగ్గరికి 300 మీటర్ దూరంలో ఉంది. మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఇది. నడుచుకుంటూ వస్తే 5 నిమిషాలు రావచ్చు, వెహికల్ వస్తే ఒక 2 నిమిషాల్లో రావచ్చు. మన స్టోర్కి ఎదురుగా జయానగర్ కాలనీ కమాన్ ఆర్చ్ ఉంటుంది. మన పక్కన HDFC ATM అనేది కూడా ఉంది. ఇవి మెట్రో స్టేషన్ నుంచి straight road, Jayanagar colony arch ఎదురుగా HDFC ATM పక్కన రెండు గుర్తులు చాలా ఈజీగా రావచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి తీసుకోవడానికి అవకాశం ఉంది. హైదరాబాద్లో లేకుండా వేరే చుట్టుపక్కల ఇంకా వేరే దూరం వేరే ప్రాంతాల నుంచి కానీ మా దగ్గర ఉన్నటువంటి వస్తువులు మీరు కావాలని అనుకుంటే మీ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో జస్ట్ ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయగానే మా దగ్గర నుంచి ఒక ఆటోమేటిక్ రిప్లై మెసేజ్లో మన ప్రోడక్ట్ సంబంధించినటువంటి క్యాటలాగ్ లింక్ అనేది లింక్ ద్వారా మీకు అందుతుంది. ఆ లింక్ని మీరు టచ్ చేసినట్టయితే సేమ్ మీకు ఆన్లైన్లో కనిపించినట్టుగానే అన్ని వస్తువులన్నీ రేటు, ఫోటో, క్వాంటిటీ కనిపిస్తాయి. సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆర్డర్ తయారవుతుంది. ఇదంతా కూడా వాట్సాప్లోనే రన్ అవుతుంది. వాట్సాప్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్క అందరూ వాడుతున్నానికి అనుకూలంగా ఉన్నాయి, అందరి దగ్గర ఉంది కనుక మీరు ఏదో వెబ్సైట్కో లేకపోతే యాప్కో ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేకుండానే ఫోన్ ద్వారానే మీరు ఆర్డర్ పెట్టుకొని మా దగ్గర ఉన్నటువంటి వస్తువులు మీ ఆరోగ్యానికి ఉపయోగపడతాయని చెప్పి ఆశిస్తూ నమస్కారం.